హాయ్ హాయ్ అండి. ఈరోజు ఉదయం కొండాపూర్లో ఉన్న అర్ధనారీశ్వర దేవాలయానికి వెళ్ళాం కదా, ఆ ఆలయ ప్రాంగణంలో ఉంది దుర్గామాత గర్భగుడి. ఇదిగో ఇదే ఆ గర్భగుడి. చుట్టూ స్కందమాత, కాత్యాయని ఇలా నవదుర్గల పేర్లు రాసి ఉన్నాయి. పైన అమ్మవారి విగ్రహాలు ఇలా చెక్కబడి ఉన్నాయి. కిందేమో పేర్లు రాసి ఉన్నాయి. దేవాలయం మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. ప్రశాంతమైన వాతావరణం. అంత సిటీ నడిబొడ్డున ఉన్నా సరే ఈ దేవాలయానికి ఏదో ప్రత్యేకత ఉంది. సాయంత్రం మాత్రం గాలిగోపురం తెలుపు రంగులో కనిపిస్తుందిట. తప్పకుండా చూడవలసిన దేవాలయం ఈ అర్ధనారీశ్వర దేవాలయం. అక్కడి నుంచి మేమంతా కలిసి ఇదిగో పెద్దమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళాం. ఇది హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉంది. పెద్దమ్మ తల్లి గ్రామదేవత. ప్రతి శుక్రవారం, ఆదివారం ఇక్కడ విశేషంగా పూజలు జరుగుతూ ఉంటాయి. మేము శుక్రవారమే అయినప్పటికీనూ చాలా హాయిగా వెళ్ళొచ్చాం ఈ దేవాలయానికి. ఎందుకు అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, చాలా బాగుంది ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం. చూసారా, చుట్టూ ప్రదక్షిణం చేశాము. అమ్మవారి గర్భగుడి ముందు ఉండి అమ్మవారికి మా మా కోరికలు విన్నవించుకున్నాము. ఇదిగో ఇది చూసారా, ఇక్కడ దీపాలు పెట్టి ఉన్నాయి కదా, ఇక్కడ రూపాయి కాయిన్ ఎవరైతే నిలబెట్టగలుగుతారో వాళ్ళ కోరికలు తప్పకుండా తీరుతాయని ఇక్కడ ఓ నమ్మకం. మేమందరం కూడా పోటీలు పడి మరీ రూపాయి కాయిన్ను నిలబెట్టడానికి ప్రయత్నించాం. కొంతమందికి నిలబడింది, కొంతమందికి నిలబడలేదు. అమ్మవారి దర్శనమైన తరువాత చుట్టూ ఓసారి అలా తిరిగి వచ్చి పక్కనే ఉన్న నాగదేవత ఆలయం దగ్గరకు వెళ్ళి అక్కడ కూడా దర్శనమైన తరువాత మా మా కార్లలో బయలుదేరి అక్కడి నుంచి ఫిలిం నగర్ వెళ్ళి దైవ సన్నిధానం దేవాలయానికి వెళ్ళాం. చూసారా, దేవాలయం ముందు అప్పుడే ధనుర్మాసం కదా, అందుకని చెప్పేసి ముగ్గులు ధనుర్మాసంలో ఈ రకంగా వేస్తారుట, నాలుగు కర్రలతో ఇలాగే వేశారు దేవాలయం ముందు. ఇదిగో దైవ సన్నిధానంలో హనుమంతుడికి పూజ చేస్తున్నారు. అక్కడ జరుగుతున్న పూజను, అభిషేకాన్ని చూసి అక్కడి నుంచి ఆ స్వామి నిలువెత్తు మూర్తిని దర్శించుకుని అక్కడి నుంచి ఆ దేవాలయంలో ఉన్న సకల దేవతల విగ్రహాలను దర్శించుకుని దండం పెట్టుకుని చుట్టూ కలయ తిరిగాం. ఈ దేవాలయంలో లేని దేవత, దేవతామూర్తి అంటూ ఎవ్వరూ లేరు. అందుకని ఆ దేవాలయంలోనే మాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే అందరు దేవతలను దర్శించుకుని బయటకు వచ్చేసరికి చాలా చాలా టైం పట్టింది. కృష్ణుడు, ఆదిశంకరాచార్య, అయ్యప్ప స్వామి, బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రామాలయం, సత్యనారాయణ స్వామి ఒక్కరేమిటి, అందరు దేవతలు ఇక్కడ కొలువై ఉన్నారు. వెళ్ళేటప్పుడు కొద్దిగా మెట్లు ఎక్కి వెళ్ళాము. వచ్చేటప్పుడు మాలో కొద్దిమంది పెద్దవాళ్ళు కూడా ఉండటం వలన లిఫ్ట్లో వచ్చేశారు కొంతమంది, కొంతమంది నడుచుకుని వచ్చాం.
అదైన తరువాత మేము పూరీ జగన్నాథుని దర్శనానికి వెళ్ళామండి. ఇది బంజారా హిల్స్లో ఉంది, అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ పూరీ జగన్నాథుని ఆలయం చాలా పెద్దది. చుట్టూ చూసి ఇదిగో దేవతా విగ్రహాలన్నీ కూడా చుట్టూ ఇలా చిత్రీకరించబడి ఉన్నాయి, కింద పేర్లతో సహా. లక్ష్మీ నరసింహస్వామి. ఇలా అన్ని విగ్రహాలను ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ చక్కగా ఫ్రెండ్స్ అందరం మేమందరం గ్రూప్ ఫొటోస్ తీసుకుంటూ లోపలికి వెళ్ళాం. ఇక్కడ కూడా దర్శనాలు చాలా అద్భుతంగా జరిగాయండి. మేమందరం కూడా డైలీ పారాయణ చేస్తూ ఉంటాం మా అపార్ట్మెంట్లో. కాబట్టి అప్పుడప్పుడు అందరం ఇలా బయలుదేరి కొన్ని కొన్ని టెంపుల్స్ కానీ కొన్ని పిక్నిక్ స్పాట్స్ కానీ అలా సరదాగా బయటకు వెళుతూ ఉంటాం. మా సొంతంగా మేమే రెండు మూడు కార్లు ఏర్పాటు చేసుకుని మేమే వెళ్ళి ఇలా అందరి దేవుళ్ళ దర్శనాలు చేసుకుని ఇంటికి చేరుతూ ఉంటామన్నమాట. సత్సంగం అంటే దానిలో ఉన్న పవర్ చాలా ఎక్కువండి. ఎందుకంటే ఒక్కరం ఇద్దరం చెయ్యలేని పని పది మందితో కలిసి చేసినట్లయితే ఇంకా శక్తి పెరుగుతుంది. చూశారా అయ్యప్ప స్వామి గర్భగుడి ముందు అలంకరణ ఎంత బాగా చేశారో. ధనుర్మాసం, పైగా అయ్యప్ప స్వామికి ఇష్టమైన రోజులు కాబట్టి స్వామి పడిపూజ ఇవన్నీ జరిగాయట ఈ మధ్యనే. అందుకని చెప్పేసి అలంకరించారు ఇక్కడ దేవాలయం మొత్తం. మేము కూడా ఆ మెట్లన్నీ దిగి వేరే ఇంకో దేవాలయానికి వెళ్ళాం. ఆ దేవాలయానికి సంబంధించిన వీడియోలు కూడా పోస్ట్ చేస్తాను. మీరు కూడా వీడియోని ఫాలో అవుతారు కదూ. పదండి ఆ వీడియోలోకి వెళదాం, అక్కడ కలుసుకుందాం. Okay, bye now.